ఇది మినీ బ్యాంకెట్ హాల్. మనకి At a time ఎంతమంది పీపుల్ ఇక్కడ, అంటే మనం ఎలాంటి పార్టీస్ అరేంజ్ చేసుకోవచ్చు?
Exactly. ఇక్కడ మీకు మనం చెప్పినట్టుగా మనం లైక్ బర్త్డే ఫంక్షన్స్ కానీ, కిటీ ఫంక్షన్స్ కానీ, ఎంగేజ్మెంట్స్ కానీ ఇలాంటివన్నీ చేసుకోవచ్చు హ్యాపీగా కంఫర్టబుల్గా. Hundred to one fifty plus members they can have sitting అన్నమాట. ఇన్ కేస్ ఫంక్షన్ ఎక్కడ చేసుకుని ఒకవేళ ఎక్కడ ఎక్కువ మెంబర్స్ వచ్చినా పైన రెస్టారెంట్ ప్రొవైడ్ చేయడం వల్ల అక్కడ they can have the dining area అన్నమాట.
ఓకే
ఓన్లీ ఫంక్షన్ ఎక్కడ చేసుకుని they can have the dining area in the third floor. దీనికి ఎక్స్క్లూజివ్ మళ్ళీ దీనికి అటాచ్డ్గా ప్యాంట్రీ ఒకటి పెట్టాము. అండ్ అటువైపు మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే ఓకే క్లబ్ హౌస్ దీనికి ప్యాంట్రీ కూడా అటాచ్ చేశారు.
ఎగ్జాక్ట్లీ, ప్యాంట్రీ కూడా అటు
మాక్సిమం క్లబ్ హౌసెస్ కి ప్యాంట్రీ అనేది ఎక్కడ ఇవ్వరండి.
ఇవ్వరు. బట్ ఏంటంటే మనం సెపరేట్గా దీనికి ప్రొవైడ్ చేయడం జరిగింది అన్నమాట.
యా,
అండ్ దీనికి అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సెపరేట్గా జెంట్స్ అండ్ లేడీస్ సెపరేట్గా రెండింటికి సెపరేట్గా ఉన్నాయన్నమాట అందులోనే లోపలే.
లోపల. Okay
So they never feel any discomfort and again మనకు ఫంక్షన్స్ వచ్చిన వాళ్ళు. సో వాళ్ళు డ్రెస్సింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఓకే, రిచ్ లుక్ తో ఉన్నాయి మొత్తం అన్ని కూడా.
Yeah, in case of any emergency ఉన్నా కూడా ఫైర్ ఎగ్జిట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అన్నమాట. కంప్లీట్గా మనకి బయటకు వెళ్ళిపోవడానికి యాక్సెసిబిలిటీ ఉంటుంది.
ఓ
కిడ్స్ ప్లే ఏరియా అన్నమాట.
ఓకే,
ఇది ఎక్స్క్లూజివ్ కూడా, ఇది కూడా మన రెసిడెన్షియల్ ఓనర్స్ పిల్లలకు మాత్రమే డిజైన్ చేసాం అన్నమాట.
ఒకేసారి ఎంతమంది పిల్లలు మనకి ఇక్కడ ఆడుకోవడానికి ఉంటుంది?
అంటే ఇక్కడ డిపెండ్స్ అపాన్ the like వాళ్ళ యొక్క నేచర్ బట్టి బట్ ఇది ఎక్స్క్లూజివ్ మనం డిజైన్ చేసింది ఏంటంటే టాడ్లర్స్ లైక్ చిన్న పిల్లలకి మాత్రమే అన్నమాట ఇది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు maybe like house and wife both are working ladies ఉంటారు అండ్ యాజ్ వెల్ జెంట్స్ working ఉంటారు. అప్పుడు వాళ్ళ పిల్లలకి ఏమైనా in case they want to go for outer ఎక్కడైనా వదలాలనుకున్న క్రెచ్ టైప్ మనం డిజైన్ చేసాం అన్నమాట.
ఓ అంటే కిడ్ ప్లేయింగ్ ఏరియా కాకుండా kid care caring area.
Exactly, care area exactly.
Okay
అందుకని ఇది కూడా మనం ఫ్రాంచైజీ కూడా చూస్తున్నాం అన్నమాట.
ఓకే,
సో దానికోసం ఎక్స్క్లూజివ్గా డిజైన్ చేయడం వల్ల అంటే లిమిటెడ్.
దీనికి కూడా ఫ్రాంచైజ్ బిల్డింగ్ కి అవైలబుల్ గా ఉంది. అంటే వర్కింగ్, బోత్ are working అయినప్పుడు పిల్లల్ని చూసుకోవడానికి కష్టంగా ఉంటుంది.
యా ఎగ్జాక్ట్లీ
అలాంటి టైంలో ఇక్కడ ఏంటంటే పిల్లలకి కేర్, టేక్ కేర్, కేరింగ్ అనేది చూడడానికి అన్ని కూడాను ఏర్పాటు చేశారు ఇక్కడ.
ఎగ్జాక్ట్లీ దానికి కావాల్సిన ఫెసిలిటీస్ లైక్ ప్లే ఏరియా, they వాళ్ళ పిల్లలు బయటకి ఎక్కడికి లేక పంపకుండా ఇక్కడ మన కమ్యూనిటీలోనే ఉన్నారని ఒక సేఫ్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో దీంట్లోనే మన ఎక్స్క్లూజివ్ మళ్ళీ వాష్రూమ్ పిల్లలు కూడా కిడ్స్కి సెపరేట్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
Okay,
So they not need not to go to other బయటికి కూడా వెళ్ళడానికి ఎక్కడికి ఫీజిబిలిటీ లేకుండా we have design washrooms also.
మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఈ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి ఫెసిలిటీస్ ఏం ప్రొవైడ్ చేస్తున్నామంటే, ఒకటి ఇండోర్ గేమ్స్కి ఎక్స్క్లూజివ్గా స్నూకర్స్, టేబుల్ టెన్నిస్, ఇంకోటి మినీ థియేటర్ ఉంది, ఒకటి లైబ్రరీ ఉంది, ఇంకోటి ఇండోర్ గేమ్స్కి కార్డ్స్ రూమ్ కూడా ఉంది అన్నమాట.
మల్టీప్లెక్స్ థియేటర్లో ఎంతమంది ఒకే ఎట్ అ టైం చూడొచ్చు?
అక్కడ ఎయిటీన్ పీపుల్ కెపాసిటీ ఉంటుంది. మీది మీ ఫ్యామిలీ ఒక ఎక్స్క్లూజివ్ మీ ఎక్స్క్లూజివ్ ఫ్యామిలీ బుక్ చేసుకుని చూసుకోవచ్చు అన్నమాట.
అది బుకింగ్ చేసుకోవాలి ముందు.
స్లాట్ బుకింగ్ ఉంటుంది అన్నమాట మీకు. You can have a me own ఫ్యామిలీతో చూసుకుని I can enjoy that facilities అన్నమాట.
okay. నేను ఒక మూవీ చూడాలి అనుకుంటున్నాను. ఆ మూవీకి సంబంధించి ఆ, నేను ముం- మీకు ముందే చెప్తే ఆ మూవీ ప్రొవైడ్ చేస్తారా?
నో, అలా కాదు. ఇది ఎలా అంటే totally it's a like O T T platforms, అన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్ యాక్సెస్ ఉంటుంది అక్కడ.
ఓకే
Whatever the movie you like, you can have enjoy అన్నమాట.
ఓకే. ఇండోర్ గేమ్స్ వచ్చేసరికి
ఇండోర్ గేమ్ స్నూకర్స్ ఉన్నాయి, టేబుల్ టెన్నిస్ ఉంది, అండ్ ఇంకోటి ఏంటంటే అటువైపు మన కార్డ్స్ రూమ్ బోర్డ్ ప్రొవైడ్ చేస్తున్నాం, క్యారమ్స్ ఇలాంటి అన్ని సిట్ సిట్అవుట్ పీపుల్స్ కూర్చొని అటువైపు ప్రొవైడ్ చేయాలి.
సిట్ సిట్ అంటే ఇండోర్ కి గేమ్స్ అన్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. థియేటర్లో చూద్దాం.
So yes, please come.
Mini థియేటర్లోకి ఎంటర్ అవుతున్నాం. అంటే కంప్లీట్గా ఫ్యామిలీతో బయటకెళ్ళి, లేదు అంటే ఇంట్లోని మనం మినీ థియేటర్ లేదు అనుకునే వాళ్ళు, ఏం అనుకునే వాళ్ళకి ఏంటంటే ఒక ఫీల్ మనది మన అండర్లో ఒక మినీ థియేటర్.
Exactly,
ఇప్పుడు మినీ థియేటర్ అనేది చాలా ఎక్కువగా ఆ, ఉంటుంది. సో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక దగ్గర కూర్చొని, అంటే ఇంటికి చుట్టాలు ఎక్కువ మంది వచ్చారు, మనకి బయటకు వెళ్ళే యాసెస్ తక్కువ టైం ఉంటుంది, వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి. అలాంటప్పుడు ఏం చే ఏం చేస్తాము? మనకు ఉన్న దాంట్లోనే చూపిస్తుంటాం.
slot
three hours స్లాట్ని బుక్ చేసుకుంటే మనకి హ్యాపీగా ఫ్యామిలీతో కూర్చొని వాళ్ళతో బాగా ఎంజాయ్ చేస్తూ ఇక్కడ మూవీని చూడొచ్చు. అది కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఓటీటీ ప్లాట్ఫామ్స్, మనకి మార్కెట్లో ఉన్న ఓటీటీ ప్లాట్ఫామ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి కంప్లీట్గా మనకి ఏ మూవీ కావాలి అంటే ఆ మూవీని ఎంజాయ్ చేయొచ్చు.
with reclining మాట. Same has a theatre feel provide చేయడానికి విత్ రిక్లైన్ ప్రొవైడ్ చేస్తున్నాం కంప్లీట్.
ఓ రిక్లైనర్స్తో ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది ఎవరైతే ఇలాంటి ఎమ్యూనిటీస్ కావాలి అనుకుంటారో ఖచ్చితంగా వాళ్ళైతే ఖచ్- ఒక ప్లాట్ అయితే పింగ్ చేసుకుంటారు. మొత్తం ఆల్మోస్ట్ అయిపోయాయి. ఓన్లీ డి పేజ్ లో, అది కూడా వన్ సెవెంటీ టూ ప్లాట్స్ లో థర్టీ పర్సెంట్ మాత్రమే అవైలబిలిటీ ఉంది.
ఎగ్జాక్ట్లీ.
అస్సలు ఆలస్యం చేయకండి, క- ఒక్కసారి.
ఒక ఫోర్ ఫోర్ పీపుల్ కూర్చొని ఆడుకునేటట్టుగా కూడాను.
డిజైన్ చేసి.
ఒకవేళ అలా కాదు, నేను ఇంకా ఎక్కువ మంది ఉంటే ప్లే టేబుల్స్ కూడా జాయిన్ చేసేసి వాళ్ళు ఎంజాయ్ చేసే విధంగా కూడాను ఇక్కడ, అంటే అబౌవ్ సిక్స్టీ పీపుల్ వాళ్ళందరికీ కూడాను, అంటే not only sixty, middle age వాళ్ళు కూడాను ఏదైనా గెట్ టుగెదర్ అవ్వడానికి జెంట్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. గెట్ టుగెదర్ అయ్యి కొంతసేపు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి ఫ్రెండ్స్ అందరూ ఒక దగ్గర, అంటే కమ్యూనిటీలో ఉండే ఫ్రెండ్స్ అందరూ ఒకసారి కలవాలని చూసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక ప్లేస్ అన్నమాట. చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా విజిట్ చేయమని మాత్రం చెప్తాను. విజిట్ చేసిన తర్వాత మీ మీ ఆ, సరిపోతుందా లేదా, మీకు బాగుంటుందా లేదా అనేది మీ చాయిస్. వన్స్ అయితే మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే. సో ఇది మన లైబ్రరీ.
కరెక్ట్,
ఒక ట్వంటీ పీపుల్ వచ్చి ఎట్ అ టైం కూర్చొని చదువుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
అదే కిడ్స్ కూడా వాళ్ళు ఏమైనా రీడింగ్ బుక్స్ చదువుకోవాలనుకుంటే they can have.